నీతో చెప్పనా నీక్కూడా తెలిసినా, నువ్వెంతగా రెచ్చిపోతే అంత సరదా తెలుసునా. గారం చేసిన నయగారం చూపినా కనికారమే కలుగుతుందే కష్టపడకే కాంచనా. నేనే నేనుగా లేనే లేనుగా, నా కన్నులా నీదే వెన్నెల. హా హా హా. నీతో చెప్పనా నీక్కూడా తెలిసినా, నువ్వెంతగా రెచ్చిపోతే అంత సరదా తెలుసునా. ఇంకొంచెం అనుకున్నా ఇక చాలే అన్నానా, వదలమంటే ఏమిటర్థం వదిలిపొమ్మనా. పనిమాల పై పైన పడతావేం పసికూనా, ముద్దు మీరుతున్న పంతం హద్దులోనే ఆపనా. మగువ మనసు తెలిసేనా మగజాతికి, మొగలి మొనలు తగిలేనా లేత సోయగానికి. కూతదేనికి నీతో చెప్పనా నీకు కూడా తెలిసినా, నువ్వెంతగా రెచ్చిపోతే అంత సరదా తెలుసునా. ఒదిగున్న వరలోనా కదిలించకే కుర్రదానా, కత్తి సాముతో ప్రమాదం పట్టుజారినా. పెదవో పని పదునైనా పర్వాలేదనుకున్నా, కొత్త ప్రేమలో వినోదం నీకు నేను నేర్పనా. సొంత సొగసు బరువేనా సుకుమారికి, అంత బిరుసు పరువేనా రాకుమారుడంటిని రాజసానికి. గారం చేసిన నయగారం చూపిన కనికారమే కలుగుతుందే కష్టపడకే కాంచనా. నేనే నేనుగా లేనే లేనుగా, ఓ నా కన్నులా నీదే వెన్నెల హా హా హా.
బాగుంది.
ఏంది?